Hi friends, welcome back to our channel Brindavanam it's my world. నేను మీ స్వప్నాని. ఈరోజు నేను మీకు చేసి చూపించబోయే రెసిపీ వచ్చేసి మసాలా పన్నీర్ కర్రీ అండి. చాలా బాగుంటుంది. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఆలస్యం చేయకుండా మనం ప్రాసెస్ చూసేద్దాం. పన్నీర్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను స్టవ్ పై ప్యాన్ పెట్టుకున్నాను. ఎండు కొబ్బరి ఒక సగం ముక్క తీసుకొని దాన్ని ఇలా డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దాంట్లోకి నా ఒక 5 to 6 tablespoons oil వేసుకున్నానండి. ఆయిల్ కాస్త ఎక్కువగా పడుతుంది. ఈ ఆయిల్లోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇంకాస్త ఫ్రై అవ్వాలి ఇవి. చూడండి, ఈ కలర్కి వచ్చేసాయి కదా. ఇప్పుడు వీటన్నింటి తీసి ఒక పక్కన గిన్నెలో పెట్టేసుకుందాము. ఇలాగే మిగతా అన్ని పన్నీర్ ముక్కలని బాగా ఫ్రై చేసేసుకుందాము. వీటన్నింటిని మనం ఒక బౌల్లో పక్కకు పెట్టేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇదే ఆయిల్లోకి పెద్దగా కట్ చేసుకున్న ఒక 4 ఆనియన్స్ని చక్కటి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగింది కదా, ఇది కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. టమాటోస్ని ఇలా మధ్యలో చిన్నగా హోల్ లాగా చేసేసుకొని, చిన్నగా చేయాలి, మరి ఎక్కువగా కూడా చేయొద్దు. హోల్ చేసేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా హోల్ చేయడం వల్ల ఏంటంటే మనకి టమాటోస్ అనేవి టపటపా అని పేలవు, చక్కగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, వీటిలోకి కొంచెం అంటే ఒక టీ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఏంటి అంటే మనకు కాస్త గట్టిగా అవుతాయి. ఇదే విధంగా మనం డైరెక్ట్గా కర్రీలో వేసేస్తే మనకి పీస్ అనేది గ్రేవీకి పట్టుకొని అంత పొడి పొడిగా అయిపోతుంది రైస్ కర్రీ అనేది. అందుకే ఈ విధంగా వాటర్ వేసుకొని ఫస్ట్ నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల మనకి గ్రేవీ అనేది పీసెస్కి చక్కగా పడుతుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, వీటిని ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న టమాటో ఇంకా ఉల్లిగడ్డ ఉంది కదా, అవి వేయాలి. లేకుండా మనము డైరెక్ట్గా అన్నీ ఒకేసారి వేస్తే కొబ్బరి అనేది సరిగా దంగదు. అందుకే నేను ఫస్ట్ కొబ్బరిని మిక్సీ పట్టుకున్నాను. తర్వాత ఈ టమాటో ఆనియన్ వేసి చక్కగా ఫైన్ పేస్ట్ లాగా కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము పేస్ట్ రెడీ చేసుకోవాలి. మన పన్నీర్ కావాల్సిన మసాలా ఇదేనండి. ఇప్పుడు ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్లోకి ఒక ఆనియన్, ఒక 3-4 పచ్చిమిర్చిని చిన్న చిన్న కట్ చేసి వేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఇదంతా చక్కగా ఫ్రై చేసుకోవాలి. అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర మూడింటిని కలిపి నేను ఈ విధంగా పేస్ట్ రెడీ చేసుకున్నానండి. అంటే మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచ్చపచ్చగానే దంచి పెట్టుకోవాలి. ఫ్రెష్గా ఇలా నూరి వేసుకుంటే టేస్ట్ అనేది ఫ్లేవర్ ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, అదంతా వేసి చక్కగా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలండి. ఆయిల్ అనేది మనకి పైకి వస్తే మనకి ఇది కుక్ అయినట్టు. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి, మనకి ఆయిల్ అనేది కర్రీ నుంచి రిలీజ్ అవుతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి మన టేస్ట్కి సరిపడినంత కారం యాడ్ చేసుకోవాలి. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేశాను. మీ స్పైసీనెస్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ కూడా టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇంకా దీంట్లో మనం మసాలాలు అంటే ఇంకేం వేయమండి, ఇదే మసాలా మన గ్రేవీ కోసం. ఇప్పుడు దీంట్లోకి అంత బాగా కలిపేసుకొని మనం ముందుగానే నానబెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలను వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇవి ఈ గ్రేవీలో ఒక 2 to 3 minutes మగ్గనివ్వాలి. చూసారా, ఈ విధంగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే పన్నీర్ ముక్కలు నానబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, అదే వాటర్ని ఇప్పుడు ఈ దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనకి పన్నీర్ ముక్కలు అనేవి సాఫ్ట్గా బాగుంటాయి, జ్యూసీ జ్యూసీగా, ఎక్కువ గట్టిగా ఉండవు. మంచి ఉప్పు కారం అనేవి పీసెస్కి చక్కగా పడతాయి. 5 మినిట్స్ తర్వాత చూడండి, మన గ్రేవీ అనేది కాస్త దగ్గర పడింది కదా, అంటే మన పన్నీర్ కర్రీ అనేది ఆల్మోస్ట్ దగ్గర రెడీ అవుతుంది. చూడండి, ఆయిల్ అంతా రిలీజ్ అయిపోయింది కదా. ఇంకొక 2 మినిట్స్ దీన్ని ఇలాగే ఉడకనివ్వాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని గ్రేవీ అనేది చూడండి ఇంకాస్త దగ్గర అవ్వాలి. ఇప్పుడు చివరిగా నేను కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. రైస్, చపాతీ, పుల్కా దేంట్లోకి కూడా చాలా బాగుంటుంది. శ్రావణ మాసంలో మనం చికెన్ మటన్ తినలేం కదా, అలాంటి టైంలో మనము పన్నీర్ని ఈ విధంగా చేసుకొని తింటే సేమ్ నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ ఉంటుందండి. టేస్ట్ మొత్తం సూపర్గా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే మీరు కూడా దీన్ని తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్ కూడా నాకు తెలియచేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel and support me. Thank you for watching my video.